అందరికీ నమస్కారం. గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో కానీ వివిధ వివిధ యూట్యూబ్ ఛానల్స్లో కానీ నా మీద వస్తున్న ఆరోపణలు నిజంగా చాలా బాధాకరం అని అనిపించింది. అంటే నిజానిజాలు తెలుసుకోకుండా వాళ్ళకి వాళ్ళే నిర్ధారణ చేసేసుకుని అదే నిజం అనుకుని నా ఫోటోలు వాడుతూ నా పేరు మీద హెడ్డింగ్లు పెడుతూ ఇలా ఆర్టికల్స్ చేయడము, ఇలా పబ్లిష్ చేయడము న్యూస్ ఎంత దారుణమైనది. అంటే ఇలాంటి ఒక మోస్ట్ సెన్సిటివ్ థింగ్, ఆ టాపిక్ ఏంటి, అలాంటి టాపిక్లో అసలు ఈ అబ్బాయి పేరు ఎందుకు ఉందని కూడా ఆలోచించట్లేదు. యాంకర్ ప్రదీప్ అని పేరు వినగానే అంతే టపా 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 రాసేయడం. అవతల వ్యక్తులు ఏం ఉద్దేశంతో చెప్పారు, అసలు ఎందుకు చెప్పారో, ఎవరు చెప్పించారో, అసలు ఏంటి ఏది ఆలోచించకుండా ఆ పేరు వినపడగానే ఎస్ అని టార్గెట్ చేయడము, అటాక్ చేయడము, పోస్టులు పెట్టడము, న్యూస్లు క్రియేట్ చేయడము, పర్సనల్గా మెసేజ్లు చేయడము, కమెంట్స్ పెట్టడము, ఎంత దారుణమైన లాంగ్వేజ్లో పెట్టడము. అంటే వాళ్ళకి ఏదైతే జరిగిందో అది నా కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళకి మేము చేస్తాం, అలాగే జరుగుతుంది అని అనడం ఎంత దారుణం అది. ఇదేనా చేస్తున్న పోరాటం? ఇదేనా న్యాయం కోసం చేస్తుంది? అంటే ఒక వ్యక్తికి న్యాయం జరగడం కోసం ఇంకో వ్యక్తి జీవితాన్ని నాశనం చేసేస్తారా? అంటే ఏ నిజానిజాలు తెలుసుకోకుండా అంతే టార్గెట్ చేసి సోషల్ ట్రోలింగ్ చేసేస్తారా? దాని మీద ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎక్కడో ఉండి టపాటపా టైపులు చేసుకుంటూ ఫోటోలు పెట్టేసి ఒక న్యూస్ చేసేస్తే వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ ఎందుకు పనికి వస్తాయి? ఏం జరుగుతుంది? Is this good? Truth ఎప్పటికైనా బయటకు వస్తుంది కదా, నిజం తెలియాలి కదా, ఫ్యాక్ట్స్ తెలుస్తాయి కదా బయటికి. అంటే అప్పటి వరకు వెయిట్ చేయకుండా మీకు మీరు జడ్జిమెంట్ చేసి ఒకళ్ళని మించి ఒకళ్ళు, వాళ్ళు అలా పెట్టారు, మనం ఇంకా బాగా పెట్ట, మనం ఇంకా వెరైటీగా పెడదాం, ఇంకా డిక్లేర్ చేసేద్దాం, ఇంకేదో చేసేద్దాం అని చేస్తుంటే మీరు చేస్తున్న మెంటల్ ట్రామాకి కొద్దిపాటి కొన్ని ఛానల్స్, కొద్దిపాటి కొన్ని ఈ యూట్యూబ్ ఛానల్స్ అండ్ సోషల్ నెట్వర్క్లో వాళ్ళు చేస్తున్న దానికి ఇది నిజం తెలిసే లోపులో నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు అవుతారు? Who will be responsible for that? ఎంత మెంటల్ ట్రామా తెలుసా ఇది? It's mental, ఇది ఒక మానసికంగా మానభంగం చేస్తున్నట్టు. ఇది ఎంత దారుణమైన పొజిషన్లో పెడుతున్నారు తెలుసా? అంటే సోషల్ మీడియా ఉన్నది ఒక గుడ్ కాజ్ కోసం, it's wonderful weapon అని చెప్తూ ఉంటాం. ఇలా నా ఈ పద్ధతిలో నా వాడుతున్నది అంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు కదా, ఎవరు జరిగేది అది జరుగుతుంది కదా. నిజం ఉందనుకోండి, నిజం ప్రకారం అది అలాగే వెళ్తుందిగా. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎందుకు జరుగుతుంది, మొత్తం అందరినీ బయటికి తీసుకొస్తారు. కానీ అన్నిటికంటే ముఖ్యం ఇంపార్టెంట్ అయిన విషయం, ఈ ఈ లోపల సోషల్ మీడియాలో న్యూస్లు క్రియేట్ చేస్తే ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు. నేననే కాదు, ఇప్పుడు నా కొలీగ్స్ అనే కాదు, ప్రతి చోట, ప్రతి ఇండస్ట్రీలో ప్రతి చోట సోషల్ ట్రోలింగ్ ఎక్కువైపోతుంది. Please say no to that social trolling. ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కుటుంబం ఎంతలా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది, మనకి ఒక కుటుంబం ఉంటుంది, మనం ఇలా మాట్లాడుతున్నామే, ఇలాంటి భాష వాడుతున్నామే అని ఆలోచించట్లేదు. అండ్ ఇవి చేస్తున్నందుకు మనకు మనం సపోర్ట్ చేసుకుంటూ సరే ఏం కాదు, మనం ఉన్నది జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి, మనకు అది తప్ప ఇంకేం రాదు, let us entertain them, వాళ్ళని నవ్విద్దాము అని ఇదే ఇదే ప్రయత్నంలో ఉంటాను. నేను మెట్టు మెట్టు ఎక్కుతూ వచ్చి ఒక్కడిని వితౌట్ బ్యాక్గ్రౌండ్ వచ్చి నేను అందరినీ కలుపుకుంటూ ఈ స్థాయి దాకా వచ్చింది ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. నాకు అది తప్ప ఇంకేం రాదు.
నేను నాకు నాకు తోచినంత వరకు ఎవరికైనా కుదిరితే సహాయం చేస్తాను తప్ప నేను ఇప్పటివరకు ఎవరికి అన్యాయం చేయలేదు నేను. కానీ నా మీద ఇలాంటి నిందలు ఆరోపణలు వేస్తుంటే ఎంత బాధాకరంగా ఉంటుంది తెలుసా. నేను ఏం తప్పు చేశానురా, ఎందుకు నా పేరుని ఇలా వాడుతున్నారా అని అనిపిస్తుంది. ఇప్పుడే కాదండి, ఇప్పుడు సోషల్ నెట్వర్కింగ్లో చాలామంది ఇదివరకు కూడా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకోవడాలు, నా పేర్లు వాడ్డాలు, నా ఫోటోలు వాడ్డాలు, you know చాటింగ్లు చేయడాలు, జనాల్ని మోసం చేయడాలు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడాలు, ఇలాంటివి జరిగినప్పుడు కూడా సైబర్ క్రైమ్ వాళ్ళ సపోర్ట్తో వాళ్ళందరినీ పట్టుకుని ఆ ఫేక్ అకౌంట్లని క్యాన్సిల్ చేయించి నిజంగా వాళ్ళకి శిక్ష పడేలా చేశాము. కుదిరినంత వరకు చాలా మందికి వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వడం ఇలాంటివి చాలా చేశాం. కానీ అది కొన్నాళ్ళకి తగ్గిందిరా, వెరిఫైడ్ ప్రొఫైల్స్ వచ్చాయి, చాలా బాగుంది, అందరికి అర్థమవుతోంది అని అనుకుంటున్నప్పుడు అయినా సరే మన మనం అందులో ఇన్వాల్వ్ ఉన్నా లేకపోయినా మన పేర్లు వాడేయడం వల్ల జరుగుతుంది. పాపం నాకు తెలిసిన వ్యక్తి ఒక టీవీ ఆర్టిస్టు యాక్టర్ ప్రదీప్ గారు, ఆయనకి ఆత్మహత్య జరిగిందని తెలిస్తే ఎంత బాధపడుతున్న సమయంలో యాంకర్ ప్రదీప్ ఆత్మహత్య ఇంకా మనకి లేడు ఇది అనుకుంటూ ఫటాఫటా ఫటా యూట్యూబ్లో పెట్టేస్తే, నేను ఎక్కడో దూరంలో షూటింగ్లు ఉంటే ఇక్కడున్న మా తల్లిదండ్రులు ఎంత ఎంత ఆందోళన చెందారో మీకు అర్థమవుతుందా? వాళ్ళతో నేను ఫోన్ మాట్లాడి నేను నాకేం జరగలేదని చెప్పే అంతవరకు నిజంగా ఎంత బాధ అంత because just because of this ఇలాంటి న్యూస్లు పబ్లిష్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్స్లో. దాని తర్వాత నా కాలు ఇరిగి నేను రెస్ట్ తీసుకునే సర్జరీ చేసుకుంటుంటే అంతు చిక్కని వ్యాధి, ఇంకా రేపో మాపో అన్న పరిస్థితిలో ఉన్నాడు ప్రదీప్, ఇంకా లేడు అనుకుంటూ అలాంటి ఫోటోలు పెట్టి అలాంటి ఆర్టికల్ రాశారు. అప్పుడు నేను బయటకు వచ్చి చెప్పాను ఇది కాదని. దాని తర్వాత మొన్నకు మొన్న ఇంకో వ్యక్తి వచ్చి ప్రదీప్ కోర్టు కేసులో ఉన్నాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు, ఇది అది అని వాగుతుంటే అది కూడా నమ్మేసి వాటి మీద కూడా రాసేశారు. అది తర్వాత ఫేక్ అని తెలిసిన తర్వాత ఎవరైనా వచ్చి అయ్యో మేము తప్పు రాసాం లేదా ఇది అది అలా జరగలేదని ఎవరైనా అంటారా? అన్నారు. కానీ ఇది హైట్స్ అండి. ఇది ఇప్పుడు జరుగుతున్నది మోస్ట్ డెలికేట్ ఇష్యూ, ఆడపిల్ల ఇష్యూ. ఆ ఇష్యూలో నా పేరును వాడి దాన్ని అలా టార్గెట్ చేసి యాంకర్ ప్రదీప్ ఇలా, యాంకర్ ప్రదీప్ అలా అనుకుంటూ న్యూస్లు పెడుతుంటే ఎంత దారుణంగా ఉంటుందండి. అంటే మీకు ఎలా కుటుంబం ఉందో రాస్తున్న వాళ్ళకి చెప్తున్నాను, ఎలా అయితే కుటుంబాలు ఉన్నాయో నాకు కుటుంబం ఉంటుంది కదండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం నన్ను నమ్మిన వాళ్ళు, నాతో ఉన్నవాళ్ళు, నాతో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, నన్ను ఇన్నాళ్ళు అంటే పదేళ్లగా నేను టెలివిజన్లో నేను ఏదైతే షో చేస్తున్నానో నన్ను చూస్తున్న ప్రేక్షకులు ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీలా భావించాను. నా ఇంట్లో వాళ్ళకంటే నన్ను వాళ్ళే ఎక్కువ సపోర్ట్ చేశారు, వాళ్ళే నాతో ఉన్నారు ఈ జర్నీలో. సో అలాంటి వాళ్ళల్లో చాలామంది బాధపడుతున్నారు, ఇది నిజమా ఏంటి ఇలా ఎందుకు జరుగుతోంది అని. వాళ్ళ బాధను తట్టుకోలేక నేను వాళ్ళ వాళ్ళని చూసి వాళ్ళ కోసం నేను నేను ఈ వీడియో చేస్తున్నాను. వా ఇప్పుడు ఎవరైతే సదరు వ్యక్తులు చేస్తున్న ఆరోపణలు, వాళ్ళు చెప్తున్న పేర్లు, వ్యక్తులు, వాళ్ళు చెప్తున్న స్థలాలు, ప్లేసెస్, ఇలాంటి వాటికి ఎలాంటికి నాకు సంబంధం లేదు. ఇందులో ఏం మాత్రం నిజం లేదు. యాంకర్ ప్రదీప్కి దీనికి ఎలాంటి సంబంధాలు లేవు. ఇది నేను చెప్పదలుచుకున్నాను. అండ్ దీంతో పాటు ఇది తెలిసే లోపులో, ట్రూత్ బయటకు వచ్చే లోపులో, నిజానిజాలు తెలిసే లోపులో ఎవరికైతే వాళ్ళు వాళ్ళు నిర్ధారించేసుకుని ఇవి స్ప్రెడ్ చేస్తున్నారో ఈ న్యూస్లు, వాళ్ళ మీద నేను లీగల్ యాక్షన్కి వెళ్తున్నాను. అండ్ దాని తర్వాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుని కాదు.
బట్ ఏదైతే ఇప్పుడు జరుగుతుందో, ప్రస్తుతం జరుగుతున్న ఈ సైకిల్లో ఏవైతే జరుగుతున్నాయో వాటికి మాత్రం ప్లీజ్ దయచేసి say no to social trolling. చాలామంది ఏ జెండర్ అయినా కానీ, ఎవరైనా కానీ, ఏ వయసులో ఉన్న వాళ్ళైనా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ సోషల్ ట్రోలింగ్ వల్ల. దయచేసి అర్థం చేసుకోండి. నన్ను నమ్మిన వాళ్ళు, నాతో ఫాలో అవుతున్న వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, ప్రతి ఒక్కళ్ళు ఇందులో నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిజా నిజాలు అందరికీ తెలుసు కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజాన్ని నేను మిగతా వాళ్ళ కోసమైనా నేను బయటికి తీసుకురావాలి కాబట్టి నేను ఈ పోరాటంలో ఉన్నాను, నేను ఈ పోరాటంలోకి దిగుతున్నాను. నాకు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఒంటరి పోరాటమైనా నేను చేస్తాను, ఒక్కడినైనా సరే. కానీ అప్పటి వరకు నిజం బయటకు వచ్చాను. Let the truth come out. ఆ ట్రూత్ వచ్చేంత వరకు దయచేసి ప్లీజ్ దీన్ని వేరే వేరే దారిలోకి తీసుకెళ్ళొద్దు. నేను ఇది నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. న్యాయం జరగాలి, అందరికీ జరగాలి, నాకు జరగాలి. ఇందులో నాకు జరిగిన అన్యాయాన్ని కూడా నేను పోరాటం చేస్తాను నా పేరు వాడినందుకు. Right, thank you so much everyone for this love and support. Thank you.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.